హాయ్ ఫ్రెండ్స్, ఇక ఇదైతే సైజ్ బ్లౌజు ఫ్రెండ్ది బ్లౌజ్ కుట్టాలంట. ఫుల్ హ్యాండ్, ఇది హ్యాండ్ కాదు, ఫుల్ది కుట్టాలి. ఇంకా సైజ్ అయితే ఆమెది ఇలా ఉంది, రౌండ్ నెక్ పెట్టాలట. రౌండ్ కాదు, స్క్వేర్ నెక్ పెట్టాలి. ఇగో ఇలా అయితే కొలతలు తీసుకోవాలి మళ్ళా. ఇలా పెట్టి ఇట్లా కొలతలు తీద్దాం. ఇది మా ఫ్రెండ్ది, జాగ్రత్త కుట్టాలి. హైట్ ఇట్లా పట్టుకొని ఇట్లా తీసుకోవాలి. బాగా గమనించండి ఫ్రెండ్, ఇట్లా తీసుకోవాలి. ఇట్లా తీసుకొని ఇట్లా కుట్లలకు వదిలేసి ఇక్కడ కుట్లలకు పెట్టి ఇక్కడ ఎక్కడ ఉందో బ్లౌజ్ అక్కడికి పెట్టాలి. పెట్టేసి నెక్ చూద్దాం. నెక్ ఇది డీప్ లేదంట, ఇంకా కొంచెం డీప్ పెట్టాలి. డీప్ పెట్టాలి అంటే ఎలా, ఇప్పుడు వీటికైతే వస్తుంది కదా, ఇంకొంచెం ఇక్కడ ఇంత బ్యాక్ ఉక్సులు కొంచెం డీప్ పెట్టినాం కదా, ఓకే. ఇలా 1.5 inch neck, shoulder 3.
Cross వద్దు, స్ట్రైట్ కావాలి.
6 చంకపాటు. ఇట్లా 1 ఇంచు. తనకైతే నేను డీప్ 2 ఇంచెస్ పెడుతున్నా. 2 అయితే ఒక పావు ఇంచు పెరుగుతుంది. వెనక బటన్స్ కాబట్టి డీప్ వేసుకోవాలి, నెక్ డీప్ ఉండాలి. ఇలా మార్కర్ కనబడతలేదని దీంతో గీస్తున్న ఫ్రెండ్స్, మళ్ళా వీడియోలో కనిపిస్తలేదు. కట్ చేయాలి.
ఇది ఎట్లా గీసినామో అట్లా దానిపైననే కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ ఇలా వేసేసి ఫుల్ హ్యాండ్. ఆమె హ్యాండ్ 12 ఇంచులు ఉంది, మనం 13 ఇంచులు పెట్టుకోవాలి. 1 ఇంచు ఎక్స్ట్రా, ఇక్కడెక్కడ కుట్లలో పోతుంది కాబట్టి 1 ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నాం. 2 ఇంచ్ ఉంది కదా, 2 ఇంచుకి స్ట్రేట్ గీత ఇట్లా గీసి ఇక్కడ నుంచి ఇలా గీస్తే అయితే hand ready. Straight cutting, cross కాదు, స్ట్రేట్ కటింగ్ కావాలంట తనకి. అందుకని స్ట్రేట్ కటింగ్ చేసేటప్పుడు స్ట్రేట్గానే వేసుకోవాలి. క్రాస్ కటింగ్ అంటే ఒక మూలకేయాలి, స్ట్రేట్గా వేయాలి క్లాత్.
Cloth cloth.
సేమ్ ఇలా గీసేసి సేమ్ ఇలానే గీసుకోవాలి. ఇది ముందు నెక్కు ఇట్లా చూసుకోవాలి రౌండ్ వచ్చిందా లేదా అని. ఇలా పెట్టేసి ఇలా స్ట్రేట్ గీసేసి ఇట్లా రౌండ్ గీయాలి. క్రాస్ పట్టికి ఇది కింద 2 ఇంచులు వదిలేసి గీయాలి. ఇక్కడ అటాచ్ చేయాలి. ఇది చంక లోతు కోసం. ఇట్లా రౌండ్ రావాలి. ఇది ముందు నెక్.
ఇక్కడ లేదు కదా, ఇక్కడికే డైరెక్ట్ కట్ చేద్దాం. ఇప్పుడు క్రాస్ పట్టీలు. నేనైతే తనకి డైరెక్టే పెట్టేస్తా క్రాస్ పట్టీలు. క్రాస్ పట్టీ అయిపోయింది. ఇప్పుడు పైన పార్ట్, పైన క్లాత్తోని ఎలా కట్ చేయాలన్నది. ఈ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ హ్యాండ్కి రావాలి. అందుకని ఇలా ఇలా మడతేసి ఫస్ట్ హ్యాండ్ వేద్దాం. కొనుక్కుంది ఫ్రెండ్స్ ఈమె నా ఫ్రెండ్ అయితే నా దగ్గరనే కొని నా దగ్గరనే కుట్టిస్తుంది ఎప్పుడైనా. తనకి ఈ కలరు పిచ్చి పిచ్చిగా నచ్చింది, బాగా నచ్చిందట. ఈ కలర్ కొనుక్కుంది. ఇప్పుడు హ్యాండ్ కట్ చేస్తాను. కట్ చేసేసి హ్యాండ్ పక్కన పెట్టుకోవాలి. తనకి జాయింట్ కూడా పట్టే. ఇప్పుడు వెనక పాటు ఇలా తీసుకోవాలి. ముందు పార్ట్.
క్రాస్ పట్టీలో కొంచెం జాయింట్ వేసుకోవాలి. అయిపోయిందండి కటింగ్. బాయ్.